Hello guys, welcome back to Samala's Kitchen. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి Green chilli egg masala. So ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. డిఫరెంట్ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ఎప్పుడు ట్రై చేసి ఉండరు. సో ఈజీ ప్రాసెస్ కూడా. దానికోసం ఇక్కడ ఒక ప్యాన్ పెట్టేసి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ ఒక 4 ఆనియన్స్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలానే ఒక 6 to 7 పచ్చిమిర్చిస్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసి ఇవి కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కొద్దిగా సాఫ్ట్ అవ్వగానే మనం ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలానే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని కొద్దిగా వాటర్ని వేసుకొని ఇలా మెత్తటి పేస్ట్ లాగా రెడీ చేసి పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ అలానే హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా వేసి బాయిల్డ్ ఎగ్స్ని మనం ఫ్రై చేసుకోవాలి. సో ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టేసి ఫ్రై చేయండి. మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. సో ఒక పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఈ హోల్ గరం మసాలా, ఇలాచీ, లవంగాలు, సాజీరా, దాల్చిన చెక్క అలానే బిర్యానీ ఆకును వేసుకొని అవి కొద్దిగా ఫ్రై అవ్వగానే మనం ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర పేస్ట్ని కూడా వేసేయాలి. సో ఈ పేస్ట్ని కూడా వేసాక ఆయిల్లో ఒక 5 to 6 minutes పాటు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా కూడా రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలానే సాల్ట్ని కూడా ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. సాల్ట్ని టేస్ట్ చేసి ఇక్కడ అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా వేసాక ఇప్పుడు ఒక హాఫ్ కప్ పెరుగుని కూడా వేసుకోవాలి. సో ఇలా ఫ్రెష్ పెరుగును కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసి దీన్ని కూడా ఒక ఆయిల్లో 5 మినిట్స్ పాటు ఫ్రై అవ్వగానే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. వాటర్ని కూడా వేసి కొద్దిగా బాయిల్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేయడమే.
సో ఆల్మోస్ట్ మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. చూసారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్, అలానే డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఎగ్స్ని కూడా వేసాక ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు చివరిగా కొద్దిగా కసూరి మేతి, అలానే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేయాలి. అంతే అండి, అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసాము. సో ఇవన్నీ కూడా వేసాక ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఆయిల్ అంతా రిలీజ్ అవ్వగానే గ్యాస్ ఆఫ్ చేసేయాలి. సో ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో చూసారు కదా, రెడీ అయిపోయింది. So please do like, share and subscribe to my channel. Thank you.